హలో ఫౌండర్స్, ఈరోజు dasara సందర్భంగా అమ్మవారి గుడికి అయితే వెళ్ళడం జరిగింది. ఎందుకంటే ఈరోజు మన ముఖ్యంగా మనందరికీ వ్యాలెట్కు ఉపయోగపడే దేవత అదే అండి లక్ష్మీదేవి అమ్మగారు. మరి ఆమెను ఈరోజు పూజించడం వల్ల ఖచ్చితంగా మనకు దగ్గరలో వ్యాలెట్లోకి అమౌంట్లు అయితే వస్తాయని నేను అనుకుంటున్నాను. మీరు కూడా లక్ష్మీదేవి అమ్మవారిని అందరూ మనస్ఫూర్తిగా కోరుకోండి. మరి ఈరోజు అమ్మవారి టెంపుల్ దగ్గర ఈ ఉత్సవాలు అయితే చాలా బాగా జరిగాయి. అటు పిల్లలకు సంబంధించిన డాన్సులు ఈ విధంగా చూడండి ఎంత కలర్ఫుల్గా చిన్న పిల్లలు మరి శిక్షణ తీసుకొని చాలా చక్కగా కూచిపూడి నృత్యం అనేది చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ప్రొద్దుటూరులో dasara ఉత్సవాలు అనే దానికి ఎప్పటికీ టాపు. ఇక్కడ వైఎంఆర్ కాలనీలో శాస్త్రీనగర్లో రాజరాజేశ్వరి టెంపుల్ దగ్గర ప్రతి సంవత్సరం ఇంత చక్కగా ప్రతిరోజు అటు హరికథ కానీ బుర్రకథ కానీ చిన్నపిల్లలకు సంబంధించిన ఈ విధంగా కూచిపూడి నృత్యం కానీ రోజువారీ చాలా అందంగా కలర్ఫుల్గా అమ్మవారిని ముస్తాబు చేసి ఈ విధంగా కార్యక్రమాలు నిర్వహిస్తారు. కాబట్టి ఇవి చూడడానికి ప్రజలైతే చాలా చక్కగా రాత్రి పన్నెండు అవుతున్నా కూడా చాలా చక్కగా ఆదరిస్తారనమాట. ఇంకా ఇక్కడ అమ్మవారి టెంపుల్ ఎదురుకే మా ఇల్లు ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ప్రతిరోజు మాకు ఈ సందడి అయితే ఉంటుందన్నమాట. ఇంకా రోజుకొక అవతారంలో అమ్మగారు అయితే చాలా అందంగా ముస్తాబు చేస్తారు ఇక్కడ. ఇంకా ప్రతిరోజు భక్తులు అనేది రోజు వచ్చి సాయంత్రం పూట ఈ విధంగా ఉత్సవాల్లో అయితే పాల్గొంటారు. ఇంకా ఈ విధంగా మరి నిజంగా అమ్మవారు చాలా శక్తివంతం. మనము ఈ dasara ఉత్సవాల్లో మన onpassive సంబంధించింది చాలా కార్యక్రమాలు అయితే మొదలయ్యాయి. నిజంగా ఇది అమ్మవారి మహిమ వల్లే సాధ్యమవుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే గత డిసెంబర్ నుంచి రేపు మాపు అనుకుంటూ వచ్చి జూన్ ఇరవై నాలుగున మైగ్రేషన్కి వెళ్ళిపోయింది. తర్వాత మూడున్నర నెలల తర్వాత మరి ఇలాంటి dasara ఉత్సవాల క్షణాల్లో రావడం అనేది నిజంగా మనకైతే చాలా అదృష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మనకి ఈ onpassive అనేది ఆదాయం రూపంలో మొదలైంది అనుకోండి, లైఫ్ లాంగ్ మనకు ఇంకా ఎప్పటికీ అది నిలిచిపోదన్నమాట. అలాంటి తరుణంలో మనకు ఈ అవకాశం అనేది స్టార్ట్ అయింది. చూశాం, నిన్ననే oes అనేది మనకి ఓపెన్ కావడం జరిగింది. అదేవిధంగా ఒక్కొక్క అప్డేట్ ఇప్పుడు పెంచుకుంటూ వెళ్తూ వెళ్తాడు. ముఖ్యంగా రాబోయే అప్డేట్ ఏదంటే overify. ఎప్పుడైతే మనకు ఆ overify అనేది మనం క్లియర్ చేసుకుంటామో అది ఎలాంటి ఇల్లీగల్ అనేది లేకుండా మనం పక్కాగా ఒక గవర్నమెంట్ సప్ సపోర్ట్తో మనం ఆదాయాన్ని అయితే తీసుకోవచ్చు అన్నమాట. ఎందుకంటే మనది ఏ ఫ్రాడ్ కంపెనీ అలాంటిది కాదు, పక్కా మనది ఒక టెక్నాలజీ కంపెనీ, అన్ని దేశాల్లో లీగల్తో వస్తూ ఉంది. కాబట్టి మరి అందరు ఫౌండర్స్కు చాలా ఇన్కమ్ కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. చూడండి, ఇక్కడ మహిషాసుర మర్దిని అమ్మవారు ఎలా సంహరిస్తుందో మన కష్టాలన్నింటినీ ఈ ఇప్పుడు వచ్చే ఆదాయంతో మనం పటాపంచలు చేసుకొని ఫ్యూచర్లో ఆర్థికంగా అందరు ఫౌండర్స్ చాలా బాగుండాలని ఆ అమ్మవారిని నేను కోరుకుంటూ మరి ఈ వీడియోను ఇంతటితో ముగిస్తున్నాను. ఫౌండర్స్, మీరు కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకోండి వ్యాలెట్ నిండాలని.